సొంగతుర్తి మండల కేంద్రంలో ఎమ్మెల్యే సామ్య శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీన తిరుమలగిరి వేదికగా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించనున్నట్లు వెల్లడించారు సమావేశానికి ఇన్ఛార్జ్ కోమటి రాజగోపాల్ రెడ్డి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నట్లు తెలిపారు కార్యకర్తలు శ్రమించి అధిక మెజార్టీ వచ్చే విధంగా పనిచేయాలని పిలుపునిచ్చారు ఎన్నిక జరగబోతా ఉంది మే పదమూడు ఇక్కడ మా అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయం కోసం వారి విజయం కోసం తుంగతూర్తి నియోజకవర్గంలో ఉండబడిన ప్రతి కార్యకర్తను కదలించడానికి ప్రతి కాంగ్రెస్ పార్టీ కేడర్ లేపడానికి వాళ్ళు మళ్ళీ ఒకసారి పార్లమెంట్ ఎన్నికలలో ప్రత్యక్షంగా పాల్గొని ఏదైతే ఇక్కడ శాసనసభ్యునిగా నాకు బ్రహ్మడమైన మెజార్టీ ఇచ్చినారో ఆ మెజార్టీ మించి లక్షకు దగ్గరగా మెజార్టీ ఇవ్వడానికి పద్నాలుగు తారీఖు నాడు ఈ నెల పద్నాలుగు ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నాడు తిరుమలగిరి మున్సిపల్ పరిధిలో దాదాపు ఏడు వేల మంది ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది ఎట్టి సమావేశానికి గౌరవనీయు పార్లమెంట్ ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాది ప్రస్తుత ఎమ్మెల్యే గారు మునుగోడు ఎమ్మెల్యే గారు అదేవిధంగా పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్యామల కుమార్ రెడ్డి గారు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారు హాజరు కాబోతూ ఉన్నారు అందుకోసమనే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి బూత్ నుంచి మినిమం పదిహేను మంది పదిహేను నుంచి ఇరవై మంది బూత్ బూత్ కమిటీ నుంచి కదిరి రావాలని చెప్పి నేను మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా నేను థ్యాంక్